రామరాజు విషయంలో అందరూ ఒక్కసారిగా భయభ్రాంతులై ఉన్నారు కదా, కనిపించడం లేదు, ఎటు వెళ్ళిపోయాడో ఏంటో, ఇంట్లోంచి వెళ్ళిపోయాడు అని వేదవతి ఏడుస్తూనే ఉంటుంది. అయితే తన పెద్ద కొడుకు వాళ్ళ నాన్నకి సర్ది చెప్పి తీసుకుని వస్తాడు. మీ మాటే వింటాను నాన్న, వాళ్ళిద్దరు నీ మాట వినలేదు అంటున్నారు కదా, మీరు కోరుకున్న విధంగానే పెళ్ళి కానీ మీరు చూపించిన అమ్మాయిని నేను చేసుకుంటాననేది చెప్తారు. ఆయన భయపడేది ఏంటి అంటే తన ఒక పాతికేళ్ల నుంచి తను ఏ బాధ అయితే పడుతున్నాడో అదే బాధ తన పిల్లలు పడకూడదని చెప్పని ఫస్ట్ నుంచి వాళ్ళ దగ్గర మాట తీసుకున్నాడు. ప్రేమ పెళ్ళిళ్ళు వద్దు అని. ప్రతి ఒక్కరు లేచిపోయినాడు అది ఇది అని మాట్లాడితే తనకి చాలా బాధగా అనిపించింది. ఒక ఇంటి పేరు లేనివాడు అనాథ అన్నట్టు, అలాంటివి నా కొడుకులకు ఉండకూడదు అని. కానీ ఇప్పుడు ఏంటి పరిస్థితులు, సాగర్ చూస్తే అలా చేశాడు, ధీరజ్ చూస్తే ఇలా చేశాడు. కానీ ధీరజ్ విషయంలో రామరాజు వేదవతి దగ్గర నువ్వే కదా ఇంత చేసింది, వాళ్ళ పెళ్ళి జరగడానికి కూడా కారణం నువ్వే కదా అంటే, అమ్మో ఈయనకు మొత్తం నిజం తెలిసిపోయింది అని వేదవతి షాక్ అయిపోతుంది అనమాట. ఒక్కసారిగా ధీరజ్ కానీ ప్రేమ కానీ అంత నిజం తెలిసిపోయిందా అన్నట్టు. అయితే ఆయన ఉద్దేశం ఏంటి అంటే, నీ గారాబం వల్లనే వాడిలా చెడిపోయాడు, మా నాన్న నన్ను తిడతాడు కొడతాడు అని భయం ఉన్నా కూడా మా అమ్మ చూసుకుంటుంది అని వాడింత దారుణానికి వడిగట్టాడు, నీకులాగే ఇప్పుడు అమ్మాయి జీవితం కూడా చేసేసాడు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, అయినా నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నానంటే ఎందుకు నాన్న మాట్లాడితే నలుగురు నలుగురు అంటావు, ముందు ఆ దాని గురించి వదిలేయండి అంటే, అంతలో వేదవతి వచ్చి మీ నాన్నగారికి ఎదురు చెప్తావా అంటూ మాట్లాడుతుందన్నమాట. నేను ఎదురు చెప్పడం లేదమ్మా, ఎప్పుడు నలుగురు నలుగురు అంటారు, మనకి ఏదైనా బాధల్లో ఉన్నప్పుడు ఆ నలుగురు వస్తున్నారా, ఒక పూట పస్తులుండి ఒక పూట తిని అట్లా ఉన్నాం మనము, అలాంటప్పుడు రాలేదు ఈ నలుగురు, ఎందుకు మరి ఈ నలుగురు కోసం బ్రతకాలి, కష్టాలు ఏమన్నా వచ్చారా లేదు కదా, ఎందుకు ప్రతిసారి నాన్న నలుగురు నలుగురు అంటారు, మనకు మనమే మన కోసమే బ్రతకాలి అంటూ ధీరజ్ తన మాటలతో చెప్తాడనమాట. రామరాజు ఒకసారిగా షాక్ అయిపోతాడు ధీరజ్ మాటలకి. పరువుగా బ్రతకాలి నాన్న, కానీ నలుగురు కోసం కాదు, మన సంతోషం మన ఆనందం మన కుటుంబం కోసం ఉండాలి అంతే, కానీ నలుగురు కోసం కాదు అని ధీరజ్ చెప్తే ఆ మాటలకి రామరాజు కోపం వస్తుంది. నువ్వు నన్ను నాకే ఎదురు చెప్పేంత నాకే సూక్తులు చెప్పేంత వాడివయ్యావా అంటూ కోపడతాడు.